అయితే ఓఎస్ అని చెప్పండి తెలుసా మీకు ఓకే మరి అన్నిటికన్నా ముఖ్యంగా ఇందాక విన్నాం కదా మరి మా చిన్నప్పుడు మేము చిన్నప్పుడు చదువుకునే ఎలిమెంట్ స్కూల్లో మరి తెలుగు సినీ ప్రపంచంలో టాప్ మోస్ట్ హీరోగా మరి ఎన్నో మరి చలనచిత్ర పరిశ్రమలో మరి అచీవ్మెంట్స్ ఎన్నో ఉన్నాయి కానీ డెస్టినేషన్ దిశ మారింది నేటి దినాన మరి ప్రభు సేవలో యేసుక్రీస్తు రక్షకుడుగా అని ప్రకటిస్తూ మరి దేవుని కొరకు వాడబడ్డం అనేది చాలా అద్భుతమైన విషయం కదా మరి ప్రత్యేకంగా మరి సార్తో నేను కాంటాక్ట్ అవ్వలేదు సేమ్ సినీ ప్రపంచంలో ఉన్న సిస్టర్ శ్రీలత గారు వారిని కనెక్ట్ అయినప్పుడు నాకు సార్ని కనెక్ట్ చేశారు వారి ద్వారా మరి సార్తో మాట్లాడడం వారు ఇక్కడికి రావడానికి సుముఖత చూపించి దిస్ ఫస్ట్ టైం చీరాల రావడం డిస్టిక్ వచ్చారు సార్ ఇక్కడికి లేదు రాలేదు ఫస్ట్ టైం ఫస్ట్ టైం మరి వారి సంకూత యవనస్తుల బిడ్డలతో వారి సాక్ష్యాన్ని వారి తల్లిగారి సాక్ష్యాన్ని మరి క్రీస్తు ప్రేమను ప్రకటించాలి అన్నది వారి యొక్క ఉద్దేశం వారి సాక్ష్యం వారి మాటలతో వినడం యవనస్తులనే మీకు ఆశ్వాదకరం కాబట్టి సమయాన్ని వారికి ఇష్టం గట్టిగా చప్పలు కొట్టుకుని మరి సార్ వెల్కమ్ చెప్తారు థ్యాంక్ యూ లార్డ్ జీసస్ క్రైస్ట్ ఈజ్ నాట్ అన్ ఆర్డినరీ గాడ్ హీస్ అ మెరకల్ గాడ్ మై మెరకల్ గాడ్ లైఫ్ సేవియర్ ది గ్రేట్ ది గ్రేటెస్ట్ గాడ్ లార్డ్ జీసస్ క్రైస్ట్ ఈయన గురించి చెప్పాలంటే చెప్తూనే ఉండొచ్చు ఎంత పొగిడినా ఎంత చెప్పినా అది చాలా తక్కువ బికాస్ ఆయన పుట్టింది మన కోసం మానవ సేవ చేయడం కోసం మన కష్టాలని మన పాపాలని మన దగ్గర నుంచి దూరం చేయడం కోసం ఆయన ఎన్ని బాధలు పడ్డారో అవన్నీ నవ్వుతూ అనుభవిస్తూ మనకి అంత రిలీఫ్ని ఇచ్చారు సో లెట్స్ స్టార్ట్ బై ది వే ఇవాళ ఇండిపెండెన్స్ డే గాంధీ గారు అహింస అనే పాలసీతో మనకి ఫ్రీడమ్ వచ్చింది కానీ ఈ అహింస అన్న పాలసీ యశు ప్రభు ఎప్పుడో చెప్పేశాడు బైబిల్ మూడో అధ్యాయం తీసుకుంటే ఎవడైనా మీ ఎడం చెంప మీద గట్టి కొడితే కుడి ఆఫర్ చేయమన్నాడు ఇఫ్ యు హిమ్ ఆన్ హిజ్ లెఫ్ట్ చీక్ గివ్ హిమ్ యువర్ రైట్ చీక్ అన్నాడు అంటే హింసకి హింస ప్రతీకారం కాదు హింసకి నాన్ వయలెన్స్ ఇఫ్ ఈ స్లాప్స్ యూ ఆన్ ద లెఫ్ట్ చీక్ ప్రెసెంట్ హిమ్ యూర్ లై రైట్ చీక్ అండ్ సే ప్లీజ్ సర్ ఐఎమ్ నాట్ రెసిస్టింగ్ యూ నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టండి బట్ మేము న్యాయం కోసం ధర్మం కోసం పోరాడుతున్నాం మా కోరిక మందించి ఆలోచించండి అన్నాడు అందుకనే ఎప్పుడైతే బ్రిటిషర్స్ గ్రహించారో వాళ్ళు అప్పుడే తెలుసుకున్నారు ఈ భారతీయుల్ని ఇండియన్స్ని మనం ఓడించలేమని వాళ్ళ దేశాలకు వాళ్ళు వెళ్ళిపోయడం జరిగింది సో ఇండిపెండెన్స్ గాంధీ గారు యేష్ ప్రభు చెప్పిన అహింస ఒక ఆ బిట్టును తీసుకుని దాంతో ఇండియాకి మనకి జరిగింది సో ఇండిపెండెన్స్ డే ఇవాళ జరుగుతుందంటే ఫస్ట్ జీసస్ క్రైస్ట్ అఫ్ కోర్స్ గాంధీ గారు వాళ్ళు వీళ్ళందరూ చేశారు సో తిప్పుతున్నా సుఖమే నేను కోరుతున్నా నీ సుఖమే నీ కోరుతున్నా నేను వీడి అందుకే వెళ్తున్నా నీ సుఖమే నే కోరుతున్నా నిను వీడి అందుకే వెళ్తున్నా నీ సుఖమే నీ కోరుతున్నా అనుకున్నామని జరగవు అనుకోలేదని ఆగవు కొన్ని అనుకోడవమే మనిషి పని జరిగేవన్నీ మంచి నీ నీ సుఖమే గుర్తుందా ఈ పాట ఎవరికైనా ఎవరైనా విన్నారా ఒకసారి ఎవరు వినలేదా సరే ఇది పయణించేవో చిలుక ఎగిరిపో పాడిపోయిన గూడు ఓ చిలుక మాన్ బాడు గంటసాల్ గారు పాడిన పాటది ఇలాగా మా ఫాదర్ హీ వాజ్ అ ఫేమస్ మ్యూజిక్ డైటర్ ఆయనకి నేను దుర్తి సెకండ్ సన్ని దుర్తి పుత్రుని మా అన్నయ్య వచ్చి మూర్తి చందర్ ఆయన పెళ్లి చేసుకోలేదు ఆయన వేదాంతాలు దిగిపోయి ఆయన ఇంకో మాణి చూస్ చేసుకున్నాడు పెళ్లి జీవితంలో అది కాదురా నువ్వు మన ఫ్యామిలీ ప్రొలాంగ్ అవ్వాలంటే నువ్వు చేసుకోవాలని చెప్పి అప్పటికి మా నాన్నగారు కాలం అయిపోయారు మా అమ్మగారు మా అన్నయ్య పీటర్ ఇటువంటి మే మిత్రులు అందరూ కలిసి నాకు చెన్నైలో పెళ్ళి జరిగింది పెళ్లి పెళ్ళి జరిగాక నేను మామూలుగా కుటుంబాన్ని జరుపుతున్నాను బట్ ఎవ్రీ క్రిస్మస్కి మామగారు గుడి అది దేవుడి పూజను కూర్చుని మా అమ్మ మా నాన్న నేను మా అన్నయ్య మా మావయ్య ఇప్పుడు మా మావయ్య ఇరవై మూడులోనే కాలం అయిపోయారేనా ఆయన ఆమె కూర్చున్న కూర్చునేవాళ్ళం అప్పుడు మేము హిందూస్వే హిందూస్ అంటే మనందరం హిందూస్వే కాకపోతే మనందరం హిందూస్లో కొంతమంది క్రిస్టియానిటీ తీసుకున్నారు కొంతమంది ముస్లిమ్స్ని తీసుకున్నారు కొంతమంది జైన్ తీసుకున్నారు అందుకనే హీఈ్ ఎ హిందూ క్రిస్టియన్ హీజ్ ఎ హిందూ ముస్లిం ఈజ్ ఎ హిందూ జైన్ అంటారు హిందూయిజం అనేది రిలీజియన్ కాదు అది ఇట్స్ నాట్ రిలీజన్ ఇట్ ఈజ్ అంటే ఇప్పుడు ఇంగ్లాండ్ వాళ్ళు ఇంగ్లాండ్ వాళ్ళు పుట్టారు ఈజ్ ఇంగ్లీష్ మ్యాన్ అంటారు అలాగే హీజ్ హిందూ మ్యాన్ బోర్న్ ఇన్ ఇండియా బట్ హీజ్ ఎ హిందూ వాట్ హీజ్ ఎ హిందూ క్రిస్టియన్ హీజ్ ఎ హిందూ ముస్లిం హీఈ హిందూ జైన్ అలాగనమాట సో హిందూయిజం ఈజ్ నాట్ రిలీజన్ ఫస్ట్ మనం తెలుసుకుందాం ఇకపోతే మా అమ్మ ఇప్పుడు క్రిస్మస్ రోజున కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి ఈ పాట పాడేది మీ అందరూ కూడా నాతో పాడాలి పాడతారు కదూ మీరేదో చెప్పాలి చెప్పతే మా ఇది ఇంట్రాక్షన్ మనందరూ ఫ్రెండ్స్ని యు ఆర్ ఆల్ మేడ్ ఫర్ అదర్ ఓకే పాడతావని చెప్పండి వెరీ గుడ్ ప్రభువా ప్రభువా అని నోట పిల్లిచితే ప్రభువా ప్రభువా అని నోట ఏది వినపడ్డా లేదా నాకు ప్రభువా ప్రభువాని నోట పిలిచితే ప్రభుని చూడలేము యా ప్రభుని కానలేము ప్రభువా ప్రభువాని నోట పిలిచితే ప్రభుని చూడలేము యా ప్రభుని కానలేము ప్రభువు ఇచ్చిన పది ఆజ్ఞలకు లోబడి ఉండండి సహోదర లోబడి ఉండండి ప్రభువు ఇచ్చిన లోబడి ఉండండి సహోదర లోబడి ఉండండి ప్రభువా ప్రభువాని నోట పిలిచితే ప్రభుని చూడలేము ప్రభుని కానలేము ప్రభువు కన్నుడి ప్రభువు విచ్చి నా పదియాగ్ నలకు లోబడియున్ అందరూ పాడుకున్నాక ఏమని అని చెప్పాక అప్పుడు పన్నెండింటికి ఆ దేవుని అందరం మనస్పూర్తిగా మనసు ఆరాకొని మేము అప్పుడు భోజనం చేసేవాళ్ళం మా ఇంట్లో మా పూజ రూమ్ చూస్తే అన్ని దేవుడు ఫోటోలు ఉంటాయి మధ్యన యేసు ప్రభు ఫోటో ఉంటుంది చాలామంది అడిగారు ఏసు ప్రభు ఏమండి మేము హిందూస్మే కానీ ప్రభు అంటే నాకు ప్రాణం ప్రభు అంటే నా ఇష్ట ఇష్ట దేవం ఆయన లేకపోతే నేను లేను ఇవాళ మాకు ఇల్లు మా ఇది మా భోజనం అంతా ఉందంటే ఈ ప్రభు ఈ ప్రభు వల్లే అంచేత ఆయన ఇప్పుడు సెంటర్లో వచ్చి మిగతా దేవుళ్ళు అందరూ ఉంటారు మాకు దేవుడు అనేవాడు ఒక్కడేనండి ఇప్పుడు ఇంగ్లాండ్కి అనుకోండి అక్కడ మంచి అంటే వాటర్ అంటారు అదే పాకిస్తాన్లో అనుకోండి పానీ నీళ్ళు అదే తమిళనాడుకు వచ్చామనుకోండి తన్ని నీళ్ళు ఆంధ్రకి వెళ్తే నీరు సో తాగేది ఒక వాటరే దట్ ఈస్ గాడ్ కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ దేశాల్లో డిఫరెంట్ డిఫరెంట్గా పేరు పిలవబడతారు అంతే సో గాడ్ ఈజ్ లైక్ వాటర్ గాడ్ ఈజ్ గ్రేట్ అందుకని దేవుడు ఏం చేశాడు మానవ రూపేణ మనకి మానవ రూపేణ ఒకళ్ళు కావాలి ఎందుకంటే మనుషులు కష్టపడుతున్నారు వాళ్ళ కష్టాలన్నీ దూరం చేయాలంటే ఒక గొప్ప బ్యూటిఫుల్ సూపర్ స్టార్ పట్టాలి ఎవరంటే హ దేవుణ్ణి ప్రభు రూపేణ మనకు పంపించాడు హీఈస్ లార్డ్ జీసస్ క్రైస్ట్ సూపర్ గాడ్ ది మెరకల్ గాడ్ దట్ ఈ లార్డ్ జీసస్ క్రైస్ట్ జీజస్ క్రైస్ జీసస్ క్రైస్ యో దోన్ జీసస్ క్రైస్ సూపర్ స్టార్ We all know you're a miracle God. Jesus Christ, Jesus Christ, you are the only superstar. Jesus Christ, superstar. We all know you're a miracle God. You came to the earth as a human. Christ. We all know your miracle God Super God be Answer my prayers and Superstar Be my God Answer my prayers and Be my God Jesus Christ Everybody Jesus Christ You are the one నో యో ద అద్భుతమైనది ఏసు ప్రభు ఇకపోతే ఈ ఇన్సిడెంట్ మా అమ్మ జీవితంలో అసలు మా అమ్మకి ఏసు ప్రభు అంటే ఎందుకంత ప్రేమ వై షీ లవ్స్ యుమ్ సో మచ్ ఏసు ప్రభు లేకపోతే తను లేడు అని చెప్పడానికి ఈ యొక్క నిదర్శనం చాలు ఇది మా అమ్మాయి మాకు ఎన్నో కథలు చెప్పేది ప్రతి క్రిస్మస్ రోజున ఈ కత్ చెప్పు యేసు ప్రభుకి ప్రభువా నీ వల్ల రెండు రత్నాలు నాకు ఇచ్చావు అదే మా అన్నయ్య నేను నువ్వు లేకపోతే మా కుటుంబమే లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ అందుకనే ఏది జీవితంలో వచ్చినాక థ్యాంక్ యూ గాడ్ ఫర్ ఎవ్రీథింగ్ థ్యాంక్ యూ జీసస్ ఫర్ ఎవ్రీథింగ్ ఎందుకంటే మంచి చిన్న కష్టాలు ఇచ్చిన దేవ ఎవరికోసం ఇస్తున్నాడు మనం అనుభవించి దాంట్లో వచ్చేసి ఆయన గురించి తెలుసుకుంటే ఆ కష్టాలని మటుమాయమైపోతాయి దే జస్ట్ డిసప్పియర్ ఆల్ ద హార్డ్షిప్స్ ఇన్ లైఫ్ మా అమ్మ చిన్నప్పుడు చదువు చదువుకునేటప్పుడు అది రాజమండ్రిలో కాన్వెంట్ ఉంది ఆ కాన్వెంట్లో ఆ రోజుల్లో అంటే దిస్ వాజ్ బిఫోర్ ఇండిపెండెన్స్ సిస్టర్స్ అందరూ ఉండేవారు నన్స్ ఎక్కువ ఉండేవారు వాళ్ళు ఆ స్కూల్ మేనేజ్మెంట్ అంతా నన్సే చూసుకునేవాళ్ళు మా అమ్మకి కంటిన్యూస్గా ముక్కులోంచి చీముడికి ఆడుతూనే ఉండేది ట్వంటీ ఫోర్ అవర్స్ అది చాలామంది డాక్టర్స్ ఆళ్ళకి వెళ్ళకి చూపించి ఎవరు ఇది ఈ అసలు ఈ వ్యాధి ఏంటో అర్థం కావడం లేదమ్మా అసలు మేము దీనికి మ్యాక్సిమం మందులని ట్రై చేస్తాము బట్ ఏం కుదరడం లేదు దీనికి అసలు చికిత్సే లేదు దానికి సారీ ఏం చేయలేము క్షమించండి అని చాలా డాక్టర్లు దగ్గర మా అమ్మమ్మ తీసుకెళ్తే మా అమ్మమ్మ పేరు వెంకటరత్నం అప్పుడు తీసుకెళ్తే అవి లాభం లేదు లాభం లేదు అందరూ చేసేస్తే మా అమ్మ పాప రోజు కళ్ళు పెట్టుకుని ఏంటమ్మా నా జీవితంలో అయిపోయింది అదేంటే ఉండవే ఉండవు ఇంకో పెద్ద డాక్టర్ ఎవరో అమెరికా నుంచి వస్తానంటే ఆయన చూపిద్దాన్ని అందరూ అందరు చూపించినా కూడా అందరూ చూసి వాళ్ళకి అర్థమయ్యే కదా అర్థమయ్యేది కాదు సరే మా అమ్మ స్కూల్లో జాయిన్ చేశారు ఆ స్కూల్లో జాయిన్ చేస్తే ఎవరి పక్కన కూర్చుంటే వాళ్ళు పక్కన లేచి వెళ్ళిపోయారు అయ్యో అది నీ పేరెంటమ్మ ముక్కు చూడ శంత ముక్కు అని అందరూ దూరం వెళ్ళిపోయారు అప్పుడు ఇప్పుడు ఖర్చు పెట్టుకుని తుడుచుకుంటూ ఉండేది వస్తూనే ఉండేది ఇది సో మధ్యాహ్నం భోజనానికి వెళ్ళకుండా తనతో ఎవరు కూర్చునేవాడు తన మూవల్లా ఒక పిల్లల దగ్గర కూర్చుని అక్కడ మామ పంపించిన పెరుగన్నో ఏదో కూర్చుని అక్కడ ఏడుస్తూ ఉండేది ఒక రోజున ఈ సిస్టర్ అటు వెళ్తూ వెళ్తూ అటు చూస్తుంది చూస్తే ఇది అమ్మాయి ఇది శకుంతల అంటే మా అమ్మగారు సపరేట్ కూర్చుని తింటు ఏడుస్తూ తింటుంది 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 దగ్గర వచ్చింది వచ్చి శకుంతల వాట్ స్ట్రాంగ్ విత్ యూ ఆర్ క్రాయింగ్ మై చైల్డ్ అనేది అంటే ఎందుకమ్మ ఏడుస్తున్నావు ఏంటి అన్నట్టే సిస్టర్ సిస్టర్ చూసారు సిస్టర్ అంటే ఎస్ అంటే ముక్కులో నీళ్ళు వస్తున్నాయి ఇది నేను పుట్టినప్పటి నుంచి పుట్టిన వన్ ఇయర్ కా నుంచి నీళ్ళు వస్తూనే ఉండండి ఇది ఎప్పుడూ ఆగడం లేదు నాకు ఏం చేయడాలో తెలియదు సిస్టర్ ఎవరు నా పక్కన కూర్చోవడం లేదు ఎవరు కనీసం మాట్లాడి కూడా మాట్లాడడం లేదు అంతా నన్ను వెళ్ళేస్తారు స్కూల్లో ఈ స్కూల్కి వచ్చిన రేపు నుంచి రాను టీచర్ సిస్టర్ ఉంది అందుకని తప్పమ్మా అలా మాట్లాడుకో ఉండు ఇదే కదా నీ ప్రాబ్లం నీకు పోతుందని చెప్పి జేబులోంచి ఒక చిన్న బైబిల్ తీసింది ఇదిగో ఇందాక నోవా గారు సుధీర్ చిన్న నాకు ఈ బైబిల్ ఈ బైబిల్ రోజుకి ఒక చాప్టర్ చదివి దిండి కింద పెట్టి పడుకో అమ్మ నీకు అన్ని మంచి జరుగుతుంది అనిచ్చి ఆ చిన్న బుక్ బైబిల్ ఆ మా అమ్మ చేతిలో పెట్టి వెళ్ళిపోయింది ఆవిడే మా అమ్మకి చూడగానే చూసింది ఇంత లావుగా పుస్తకం చిన్న పుస్తకం అనమాట చూసింది జేబులో పట్టుకుంది ఇంటికి వచ్చింది ఇంటికి వచ్చి మా అమ్మమ్మతో కూడా చెప్పలే అది బెడ్రూమ్లో వెళ్ళిపోయి భోజనం చేశాక ఆ బైబిల్ ఫస్ట్ చాప్టర్ చదివింది శుభ్రంగా చది అర్థం చేసుకుంది అది మడత పెట్టేసి దిండి కింద పెట్టుకుని పడుకుంది ఒకటో రోజు మళ్ళీ రెండో రోజు రెండో చాప్టర్ చదివింది దిండు కింద పెట్టింది ప్రభు నువ్వే నన్ను కాపాడాలి పడుకుంది మూడో రోజున మళ్ళీ త్రీ చాప్టర్ జరిగింది అప్పటివరకు ముక్కులో నీళ్ళు ఆగ ఆగలేదు చదువుకుంది చదువుకుని ఏసు ప్రభు నువ్వే నన్ను రక్షించాలి అని చెప్పి దిండు కింద పెట్టి పడుకుంది నాలుగో రోజున లేచింది తనకేదో అయోమయంగా ఉంది అంటుకుంది ఆగిపోయినాయి అసలు తమ నమ్మ నమ్మలేదు మళ్ళీ ఎలా చూసుకుంది మళ్ళీ ఆగిపోయింది బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి చిన్న అర్థం ఉంటే ఆ అద్దంలో చూసుకుంది చూసుకుంటే నీళ్ళు రావడం ఆగిపోయింది అమ్మ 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 అని మా అమ్మమ్మ వెంకటరత్నని పిలిచింది వచ్చింది లోపలికి రాక్కుల్లో నీళ్ళు ఆగిపోయినాయి అందుకని మా అమ్మ దగ్గర వచ్చి మా అమ్మమ్మ వచ్చి చూసి చూసి ఫేస్ ఎత్తి మళ్ళీ అది చూసి చూసి అరే ఏం చేస్తా ఉంది ఏం లేదమ్మా స్కూల్లో సిస్టర్ వస్తే ఆడి బైబిల్ ఇచ్చింది ఈ బైబిల్లో ఒక పేజ్ చదివి నేను పడుకున్నాను రెండో రోజు పడుకున్నాను మూడో రోజు పడుకున్నాను నాలుగో రోజు ఆగిపోయింది అనమాట వెంటనే అప్పుడే అహోబల్లారావు గారు అమెరికాలో డాక్టరేట్ పూర్తి చేసి ఇండియాలో సర్వీస్ చేద్దామని వచ్చారనమాట రాజమండ్రికి అందుకెళ్ళాము ఆయన అది అమెరికా వెళ్ళే ముందు మా అమ్మ చేసేసి లాభం లేదమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన వెళ్ళిపోయి అప్పుడే వచ్చాడనమాట వస్తే వెళ్ళి అహోబల్లారావు గారు ఒక న్యూస్ అంటుంది ఏంటమ్మా మా ఏంటి చూడండి మా కూతురిని చూడండి చూసాను అరే ఏం మా శకుంత నీకు ముఖ్యం ముఖం నీళ్ళు రవాడు ఆగిపోయిందా ఎలా ఆగిపోయింది ఏమందులు వాడావో ఏ మందులు లేదు ఫాదర్ నా ఏసు ప్రభు తలుచుకుని బైబిల్ దిండి కింద పెట్టుకుని పడుకున్నాను మూడు రాత్రులు అంతే అన్నాడు ఆయన నమ్మలేదు వాట్ ఏపీ మళ్ళీ చెప్పు అన్నాడు ఇలా సిస్టర్ నన్ను ఏడా వచ్చి ఓ బైబిల్ ఇచ్చి దీంట్లో రోజు ఒక చాప్టర్ చది దిండి కింద పెట్టుబడుకో అమ్మా నీకు అన్నీ మట్టుకు మాయమైపోతా అంది అంది డాక్టర్ అలాగే చేశాను మూడో రోజు తగ్గిపోయింది డాక్టర్ అన్నాడు ఇట్ ఈస్ ఎ మెరకల్ అమ్మా ఇట్ ఈస్ ఎ మెరకల్ హీఈ రియల్లీ మెరకల్ గాడ్ అన్నాడు నెక్స్ట్ హీ కన్వర్టెడ్ క్రిస్టియన్ అహోబల్లరావు గారు సో ఇది మా అమ్మ మా జీవితంలో జరిగిందనమాట అప్పుడు దాకా ముక్చి చూడి అనేది అందరూ ఫ్రెండ్షిప్ ఎలా ఎలా అయిపోయింది ఎలా అయిపోయింది అని అందరూ అసలు ఆ అంతా సెన్సేషన్ అయిపోయింది అప్పటి అప్పటికి అప్పుడు రాజమండ్రి బిఫోర్ ఇండిపెండెన్స్ అండ్ టాకింగ్ అబౌట్ ఇది జరిగిపోగానే వెంటనే దాంతోపాటు ఇక అన్నీ అప్పుడు మా అమ్మ చాలా అందంగా ఉండేది నలుపు అయినా కూడా కనుముకి తీరని చాలా బాగుండేది నేను నా పోలికలు మా అమ్మగారి పోలికలే సో అలా అయ్యాక తర్వాత మా ఫాదర్ను చూడడం పెళ్లి చేసుకోవడం తర్వాత మా మా ఇద్దరిని కనడం అదే అనమాట ఇది సాక్ష్యం ఇది అందుకనే ఈ మెరకల్ గాడ్ని ఈ అద్భుతమైతే దేముణ్ణి మీరెవరైనా కష్టాల్లో ఉంటే ఎవరు కాకపోతే పూర్తిగా నమ్మాలి యేసు ప్రభుని పూర్తిగా నమ్మాలి అందులో లేనం అయిపోవాలి అయిపోయి ఏదైనా కష్టం వస్తే ప్రభు ఏంటో నాకు ఈ కష్టాలు నువ్వు తెలిసిపోతే ఎవరయ్యా తెలుస్తారు నేను అడగపోతే నేను ఎవరు అడుగుతాను కమాన్ కమాన్ నువ్వు నాకు తీర్చాలి తీర్చిపోతే నేను ఇక్కడ చచ్చిపోతానని చెప్పి ఆ దేవుడి ముందు అలా పడుకుని ఆ పూజ లాగా అలాగే ఉండిపోయేది నెక్స్ట్ మార్నింగ్ ఏదో మెరకలు జరిగేది అయితే ఆ ప్రాబ్లమే ఉండేది కాదు అంచేత ఈ మెరకల్ దేవుడిని మీరందరూ పూర్తిగా నమ్మి హండ్రెడ్ పర్సెంట్ ప్రభా నాకు ఈ కష్టం వచ్చింది ఈ కష్టం నుంచి నన్ను దూరం చేయ ప్రభా నన్ను నీళ్ళు చేర్చుకో ప్రభా బీ మై గాడ్ ప్రభా ప్లీజ్ బీ మై గాడ్ లాడ్ జీసస్ అని మనసు పూర్తిగా మీరు అడిగితే ఏ ప్రభు తప్పకుండా మీకు ప్రత్యక్షం అవుతాడు మా ఇంటి దగ్గర హోలీ ఏంజెస్ కాన్వెంట్ అని ఒక కాన్వెంట్ ఉండేది ఆ కాన్వెంట్లో అందరూ అది క్యాథలిక్స్ ఇలా ఈ దీనికి సంబంధించిన ఇదనమాట వాళ్ళందరూ ఇంటికి వచ్చి శకుంతల వై డోంట్ యూ కన్వర్ట్ ఇంటు క్రిస్టియన్ క్రిస్టియానిటీ అనేవారు అంటే నో హూ ఇస్ ఎ ట్రూ క్రిస్టియన్ ఎ ట్రూ క్రిస్టియన్ ఈజ్ ద మ్యాన్ హూ ఫాలోస్ ద టెన్ కమాండ్మెంట్స్ దేవుడిచ్చిన పది ఆజ్ఞల్ని ఎప్పుడైతే మీరు పాటించారో అప్పుడే మీరు క్రిస్టియన్ నన్ను కన్వర్ట్ అవ్వక్కర్లేదు మీరు ఆ పది ఆజ్ఞల్ని పాటించండి అదే చాలు దట్ మేక్స్ ఎ ట్రూ క్రిస్టియన్ ఇప్పుడు టీచర్స్ మీరు అందరూ వచ్చారు కదా మీరు ప్రభుని పూర్తిగా పిలవండి నేను మనస్ఫూర్తిగా పిలుస్తాను మీకు ప్రత్యక్షం అవుతాడో అవడో నాకు తెలియదు కానీ నాకు మొదట ప్రత్యక్షం నాకే అవుతాడు నాకు అంత నమ్మకం ఉంది అందుకనే మా ఇంటి పేరు జీసస్ మహల్ జీసస్ మహల్ అని పెట్టుకుంది దానికి సాక్ష్యం పీటర్ పీటర్ చెప్పరా జీసస్ మహాల్ అని పేరు పేరు పెట్టి మా అమ్మాయి అంబిషన్ ఏంటంటే ఇద్దరు కొడుకులు పుట్టారు ఒక కొడుకుని డాక్టర్ ఒక కొడుకుని ఇంజనీర్ చేయాలని మా మా అన్నయ్యని డాక్టర్ చేయాలి డాక్టర్ చేసి ఆ జీసస్ నర్సింగ్ హోమ్ అందరికీ పేదలందరికీ ఫ్రీగా సర్వీస్ చేయాలని కాకపోతే ఆయన ఏమో వేదాంతి అయిపోయి ఆయన దారి ఎరు అయిపోయింది నేనేమో మ్యూజిక్ డైరెక్టర్ అనుకుని ముంబైకి వెళ్ళి ఏదో నానా కష్టాలు పడి చివరికి చెన్నైకి వచ్చి చెన్నైలో నేను ఇలా ఆర్టిస్ట్గా అయ్యాను కాకపోతే మా అమ్మ ప్రార్థనలు బ్రతాకపోలేదు నా రెండో కొడుకు ఈజ్ అ డాక్టర్ అతను అందరికీ ఇచ్చి నాకు ఒక చిన్న మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వాడు పనిచేసే హాస్పిటల్లో పెద్ద సీనియర్ డాక్టర్స్ ఉన్నారు ఒక పేషెంట్ వచ్చింది చాలా భేదావిడే ఆవిడకి కూతురు వచ్చింది ఆ కూతురి కాళ్ళు ఏదో పెద్ద ఎత్తు వచ్చి పుండిలాగా రాచుబ రాచిపుడు కదా ఒక పెద్ద పుండిలాగా ఫార్మ్ అయిపోయి ఎంతకి తగ్గడం లేదు డాక్టర్స్ ఏమన్నారంటే మోకాలు తగ్గ తీసేయాలమ్మా లేకపోతే కష్టం లేదు ఉళ్ళంతా పాకిపోతుంది చాలా డేంజరస్ ఉన్నారు వాళ్ళు వెళ్ళిపోయాక బయట వాళ్ళు ఎదురు కూర్చున్నారు అమ్మాయి తల్లి ఏడిచ్చేస్తుంది అప్పుడు మా చిన్న కొడుకు వెళ్ళి ఏంటమ్మా ఇలా అన్నారు బాబు కాలు తీసేస్తే ఆడదానికి ఇంకేంటి నేనేం చేయండి బాబు ఏడని ప్రాబ్లం నుంచి అప్పుడే అమ్మా వాళ్ళు పెళ్ళి చెప్పింది కరెక్టే చాలా సివిరిది కానీ దీనికి వంద ఛాన్సుల్లో ఒక్క ఛాన్స్ ఉంది అది నేను చెప్పంటే చెప్తాను బట్ అది రిస్క్ అది మీరు చేస్తారండి చేస్తాను తమ్ముడు ఏది ఏం చెప్పమన్నానంటే ఒక మందు సజెస్ట్ చేశాడు చేసి మీకు ఇదేముడు అంటే నమ్ముకున్నాడు నేను మేము క్రిస్టియన్స్ బాబు ప్రభు ప్రభువుని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముకుని ఈ మందు తీసుకోండి చూడండి అన్నాడు కరెక్ట్గా వన్ మంత్ మొత్తం తగ్గిపోయి మామూలు కాలైపోయింది ఆవిడ ఇవాటికే ఇంటికి ఫోన్ చేసి బాబు మా కూతురు పెళ్ళి మీరు వస్తే బాగుంటుంది నీ వల్లే నాన్న అమ్మాయి కాలంతో సరిపోయి ఇప్పుడు బాగుంది నూరేళ్ళు హాయి హాయిగా చక్కగా మా మంచి దీంతో పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని ఆశించింది సో దేవుడు ఎక్కడో లేడండి మనలో ఉన్నాడు మానవుడే దేవుడు అందుకని మీ పక్కింట మీ పక్కింటే అయినా ఎదురింటే అయినా కష్టపడుతుంటే మీకు వీలుంటే సహాయం చేయండి లేకపోతే గమ్మును ఉండను కానీ దానికి ఎందుకు సహాయం చేయాలి అది దీన్ని వాడి మీరు యేష్ కానీ ద్వేషం కానీ చూపించొద్దు అదే అదే మనలో ఉండ శైతన్ సైతాన్ అంటారే అదే సైతన్ ఆ సైతాన్ నాలుగోకేస్తే యేసు ప్రభు మనలో ఉన్నాడు అలా పెరిగిపోయి మనం కూడా జీసస్ క్రైస్ట్ అయిపోతాం మనకు ఆ అవకాశం ఇచ్చాడు దేవుడు సో అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని మనందరం ఆ దేవుడు మెరకల్ గార్డ్ని తప్పకుండా తలుచుకుంటే మీ మీలో ప్రతి ఒక్కరిలో ఏదో కష్టం ఉంటుంది కష్టం లేకుండా మానవుడు అనేది వాడు ఉండడు ఎందుకంటే కష్టం లేకపోతే అసలు జీవితం లేదు కష్టం వస్తేనే సుఖం యొక్క వాల్యూ తెలుస్తుంది అందుకని మీరందరూ ఆ మెరకల్ గార్డ్ని నమ్ముకుని మీరు చేసే పనులని ఆ టెన్ కమాండ్స్ టెన్ కమాండ్మెంట్స్ నమ్ముకుని చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ సుప్రభు కనపడతాడు ఎస్ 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 Praise the Lord. Jesus Christ, Anand Andrew, Jesus Christ, you're the only miracle God. Jesus Christ, we love you for this entire life. You're our only God. You're the only miracle God. Lord Jesus, Lord Jesus, Lord Jesus, praise the Lord. Thank you.